kcr.
ఎవరన్నా ముఖ్యమంత్రి పదవులు ఉన్న వ్యక్తి మేము మానవ బాంబులం అయితే మనం మాట్లాడొచ్చునా?
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr రాజకీయ ఎత్తుగడలు ఎవరికీ అర్థం కావటం లేదు.
నువ్వు మాకన్నా కుడిచేయి పని చేయి, మాకన్నా మంచిగా పనిచేయి, మంచి పేరు తెచ్చుకో.
ఇవి ఒకప్పటి మాట. 2023 ఎన్నికల్లో ఘోర పరాజయం తరువాత అధికారాన్ని కోల్పోయి ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని ఎత్తుగడలు వేసినా ఏమాత్రం ప్రభావం చూపకపోగా బీఆర్ఎస్ పార్టీ చరిత్రలోనే జీరో ఫలితాలు వచ్చిన ఎన్నికలుగా నిలిచాయి.
మేము పోటీ పడేటట్టు చూసుకో, మాతో పోటీ పడేటట్టు చూసుకో. కానీ ఈ సీరుతాము, పండబెట్టి తొక్కుతాము, రైతు బంధు అడిగితే చెప్తోని కొడతాము.
ఒకవైపు రాజకీయంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న kcr తన కూతురు kavitha arrest దగ్గర నుంచి మౌనంగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అడపాదడపా మాట్లాడినా పూర్తిగా ఆమె అరెస్టుపై పోరాటం చేయలేకపోయారు. అయితే ఇక kcr వ్యూహంలో భాగమై ఉండొచ్చేమో అని అంతా భావిస్తున్నారు. ఎన్నికలు పూర్తయి చాలా రోజులైనా కూడా kavitha arrest విషయానికి సంబంధించి kcr ఒక్క మాట మాట్లాడకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, ఒక్కసారైనా వెళ్ళి kavithaను చూసే ప్రయత్నం కూడా చేయలేదు. కల్వకుంట్ల kavitha arrest అయి 3 నెలలు అవుతోంది. మార్చి 15న ఈడీ అధికారులు హైదరాబాద్లో ఆమె ఇంట్లో సోదాలు జరిపి ఆ సాయంత్రమే అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు. kavithaను తీసుకెళ్లేటప్పుడు తల్లి శోభతో పాటు కేటీఆర్, హరీష్ రావు, ఇతర బంధువులు కూడా ఆమెను పరామర్శించారు. ఆ తర్వాత ఢిల్లీలో ఈడీ కస్టడీ, సిబిఐ కస్టడీలో ఉన్నప్పుడు తల్లి శోభ, భర్త అనిల్తో పాటు కేటీఆర్, హరీష్ రావు కూడా kavithaను కలిసి మాట్లాడారు. కానీ kcr మాత్రం ఇప్పటి వరకు మాట్లాడలేదు, చూడటానికి వెళ్ళలేదు, కనీసం kavitha తప్పు చేయలేదని బలంగా ప్రకటన కూడా చేయలేకపోతున్నారు. kavitha arrest అయి 3 నెలలు kcr ఒక్క ముక్క కూడా ఎందుకు మాట్లాడట్లేదు అనే హాట్ టాపిక్ అవుతుంది. ఎన్నికల ప్రచార సభల్లో kcr నోరు విప్పినా అది అంత బలంగా ముందుకెళ్లలేదు. ముఖ్యంగా ఎంతకీ కాంగ్రెస్కి ఓట్లేసి జనం తప్పు చేశారని అనుకుంటున్నా kavitha ఏం చేసింది, ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు లిక్కర్ స్కామ్లో ఆమెకు ప్రమేయం ఉందా లేదా, బీజేపీ ప్రభుత్వం కావాలని ఆమెను అరెస్ట్ చేయించిందా, ఏ తప్పు లేకుంటే kcr గతంలో మాదిరి ఎందుకు ఆందోళన చేయట్లేదు అనేది బిగ్ క్వశ్చన్గా మారింది. లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం kcr బహిరంగ సభలో పాల్గొన్నారు. కాంగ్రెస్ గ్యారంటీలు అమలు చేయట్లేదని నిలదీస్తున్నారు. చేవెళ్ల సభలో బీజేపీని కూడా వదలట్లేదు. కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కానీ ఏ సందర్భంలో కూడా kavitha arrest, ఈడీ, సిబిఐ ప్రతిపక్ష నేతలను వేధిస్తున్నాయన్న ప్రకటన చేయలేదు kcr. ఇది ఇప్పుడు అనుమానాలకు తావిస్తోంది. kavitha నిజంగానే అవినీతికి పాల్పడిందా, లిక్కర్ స్కామ్లో భారీ ఎత్తున డబ్బులు చేతులు మారాయా అన్న అనుమానాలు వస్తున్నాయి. గతంలో ఎన్నికల సమయంలో kavitha గురించి మాట్లాడితే ఇబ్బందులు వస్తాయని kcr భావించారట. ఆ ఎఫెక్ట్ లోక్సభ ఎన్నికలపై పడుతుందని అనుకోవడం వల్లే kcr మౌనంగా ఉన్నారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు అన్ని ఎన్నికలు పూర్తయిపోయాయి, అయినా కూడా ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఒకవేళ రాజకీయంగా ఈ అంశాన్ని లేవనెత్తాలని kcr భావించకపోయినా కనీసం కూతురికి ధైర్యం చెప్పడానికైనా జైలుకు వెళ్లి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? పార్టీలో ఉండే మిగతా బీఆర్ఎస్ నేతలు కూడా జైలు వద్ద kavithaను కలిసి వస్తుండగా kcr మాత్రం kavithaను కనీసం చూసే సాహసం కూడా చేయకపోవడంపై ఇప్పుడు సొంత పార్టీలోనే చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా kcr 10 ఏళ్ల పాలనలో కూడా జనం నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నా ఏ ఇష్యూ పైన మాట్లాడట్లేదు kcr. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో kavitha arrest, ఫోన్ ట్యాపింగ్ కేసులపైన అందుకే స్పందించడం లేదని అంటున్నారు. చూడాలి మరి kavitha arrest అంశాన్ని kcr ఎక్కడైనా సీరియస్గా తీసుకుంటారా లేక మౌనంగా ఉంటారా అనేది.